నా పేరు బానోత్ రమేష్ అండి. మాది కామేపల్లి ఊరు, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. నేను Jamuna one one six seed తెచ్చుకున్నాను. దాంతోపాటు ఒక మూడు విత్తనాలు తెచ్చుకున్నాను. జూన్ ముప్పై తారీఖు నాటుకున్నానండి విత్తనాలు. ఆ నారు వచ్చేసి ఆగస్టు పదిహేనుకి నేను తోట నాటుకున్నాను. అప్పటి నుంచి ఈ వేసిన కాడ నుంచి విత్తనం బుట్ట ఆకారంలో రావడం, మంచిగా ఏపుకు రావడం, వేరే విత్తనాల కంటే పోల్చుకుంటే ఈ ఈ విత్తనానికి కింద ఎరువులు తక్కువ వేసినా కానీ వాటితో పాటు పోటీకి వచ్చేసింది. వాటితో పాటు ఇది బాగుంది. ఇది రైతులు వేసుకునే దగ్గ విత్తనం ఇది. ఈ దీనికి కొమ్మకుళ్ళుడు, కాయ మచ్చ కూడా లేదండి. రైతులు ఇది వా వేసుకోవాల్సిన విత్తనం ఇది. అందు మంచిగా ఏపుకొచ్చేసిందండి. ఇది నాలుగు నుంచి ఐదు ఫీట్ల ఎత్తులో ఉంది. దగ్గర కాపండి. ఇది మార్కెట్లో కూడా ఎక్కువ రేటుకు పోయే సూచనలు ఉన్నాయి. ఎక్కువ రేటుకు పోయే సూచనలు ఉన్నాయి. మంచి దిగుబడి అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు అయితే తగ్గదండి. ఇది ముప్పై క్వింటాలు అయితే వస్తుంది అనే నమ్మకం అయితే నాకుంది ఇప్పటి వరకు. వేరే విత్తనాల కంటే పోల్చుకుంటే దీనికి వైరస్ రావడం చాలా తక్కువ అండి. వేరే విత్తనాల కంటే ఇది మంచిగా ఉందండి. ఇది వేరే దానికి కొమ్మకుళ్ళుడు, కాయ మచ్చ కూడా వస్తుంది. దీనికి అది అనేది లేదు. వేరే విత్తనాల కంటే ఈ విత్తనం చాలా మంచిగా ఉంది. వేసుకోగల విత్తనమే.